హాయ్ అండి, ఈరోజు మీకు కౌజు పిట్ట గుడ్లతోని కర్రీ చేసి చూపిస్తాను. చూడండి, ఇవి కౌజు పిట్ట గుడ్లు. మీకు తెలుసా అండి కౌజు పిట్ట అంటే? చూడండి, వీటి గుడ్లు చాలా చిన్నగా ఉంటాయి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. వీటిని నేను కేరళ నుంచి తెప్పించానండి కౌజు పిట్ట గుడ్లు. కేరళ వెళ్తే అక్కడ కనిపించాయండి కౌజు పిట్ట గుడ్లు, అక్కడ నుంచి తీసుకొచ్చాను. ఇది కర్రీ చేసి ఎలాగైనా వీడియో పెట్టాలనేసి. చూడండి, కౌజుపిట్ట గుడ్లు చాలా ఆరోగ్యం అంటండి. ఇవి తినడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. మన కోడిగుడ్డులో కన్నా ముప్పై శాతం ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయంట ఇందులో. కానీ చాలా చిన్నగా ఉంటాయండి, కోడిగుడ్డు కన్నా కూడా చాలా చిన్నగా ఉంటాయి. చూడండి, నేను ఒక రెండు బాక్సులు తీసుకొచ్చాను. బాక్స్కి ఒక పది ఉన్నాయండి. వీటిని ఇప్పుడు బాయిల్ చేసి కర్రీ చేసి మీకు ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, కొన్ని గుడ్లని ఇలా వాటర్లో వేసేసి కొంచెం అంతా సాల్ట్ వేసేసి మనం మామూలు కోడిగుడ్లు ఉడకబెట్టినట్టుగానే ఉడకబెట్టుకుందామండి. ఈ కౌజుపిట్ట గుడ్లు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఇందులో రక్తాన్ని క్లీన్ చేస్తాయంట, కంటి చూపుకి మేలు చేస్తాయంట, vitamin A, vitamin B twelve, vitamin చాలా ఉంటాయంటండి, విటమిన్ బి. చూడండి, ఉడికిపోయాయి. ఇప్పుడు వాటి మీద ఉన్న పొట్టుని ఇలా చేసుకుందాం. చూడండి, చాలా చిన్నగా ఉందండి, పట్టుకొని వలవాలన్నా కూడా ఎలాగా ఉంది, ఎంత చిన్నగా ఉన్నాయో చూడండి. ఇలా అన్నిటినీ వలిసేసుకున్నా కూడా మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసుకోండి. చూడండి, చక్కగా వచ్చాయి గుడ్లు. దగ్గు, ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా తింటే ఆస్తమా అనేది త్వరగా తగ్గిపోతుందంటండి. ఊపిరితిత్తుల్ని క్లీన్ చేస్తుందంట ఈ ఎగ్స్ తినడం వల్ల. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నా కూడా తగ్గిపోతాయంటండి. ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయండి ఎగ్స్ వల్ల. చూడండి, ఇప్పుడు ప్యాన్ పెట్టేసి తాలింపు ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నానండి.
ఇవన్నీ చక్కగా వేగిపోవాలండి. చూడండి ఎంత చిన్నగా భలేగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఉడికించిన కౌజుపిట్ట ఎగ్స్ని కూడా ఈ ఉల్లిపాయలలో వేసేసి వేగనిద్దామండి. ఇవి సేమ్ ఎగ్ టేస్ట్ లాగే ఉన్నాయండి. మన కోడిగుడ్డు టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే అనిపించాయి నాకైతే. చూడండి, చిటికెడు పసుపు వేసుకుందాం. కొంచెం నూనెలో ఇలా వేగేలాగా కొంచెం సేపు ఎగ్స్ వేసాక కూడా వేగనిద్దామండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకుందామండి. ఈ అల్లం వెల్లిపాయ కూడా నూనెలో చక్కగా వేగనివ్వండి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకుందాం. టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందామండి. చూడండి, ఒక మూడు టమాటాలు చిన్న సైజు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నామండి. చక్కగా కలిసేలాగా మొత్తం తిప్పేసుకొని మూత పెట్టి చక్కగా మగ్గనిద్దామండి. ఈ కౌజుపిట్ట ఎగ్స్ తీసుకోవడం వల్ల ముసలితనం కూడా తొందరగా రాదంటండి. తలనొప్పి, ఒత్తిడి, కంగారు పడే వాళ్ళు ఉంటారు కదండి, వీళ్ళకు కూడా ఈ కౌజు పిట్ట గుడ్లు తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది త్వరగా తగ్గిపోతుందంట. తగినంత ఉప్పు వేసేసుకుందాం, తగినంత కారం వేసేసుకుందాం. వీటన్నిటిని చక్కగా కలిపేసుకోండి. మీలో ఎవరైనా ఈ కౌజుపిట్ల గుడ్లు తిని ఉంటే, ఇప్పటికీ చూసి ఉండి తిని ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో జాగ్రత్తగా కేరళ నుంచి తీసుకొని వచ్చామండి వీటిని. చూడండి, ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మన కౌజుపిట్ట ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి.
మీలో ఎంతమందికి ఈ కర్రీ తెలుసో, ఎంతమంది తిన్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మన కౌజు పిట్ట ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కౌజు పిట్ట ఎగ్స్తో ఇలా కర్రీయే కాకుండా ఆమ్లెట్ కూడా వేసి చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఈ కౌజు పిట్ట ఎగ్స్ గుడ్డు ఎగ్స్ తినడం వల్ల శరీరంలో ఉన్న విష పదార్థాలను కూడా పోగొడుతుందంటండి. పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. బీపీని ఎప్పుడు కంట్రోల్లో ఉంచుతుంది తరచుగా ఈ గుడ్డు తీసుకోవడం వల్ల. మీకు అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా ఈ కౌజుపిట్ట గుడ్లని తీసుకుంటూ ఉండండి. ఇది రక్తాన్ని కూడా క్లీన్ చేస్తుందంట. చూడండి, ఇప్పుడు దీన్ని వీటితో ఆమ్లెట్ వేసి చూపిస్తాను. ఇప్పుడు ఆమ్లెట్ కోసం ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అంతా పసుపు వేసుకున్నామంటే ఆమ్లెట్ వేసేటప్పుడు నీచు వాసన రాకుండా ఉంటుందండి. చూడండి, ఆమ్లెట్లో కొంచెం అంతా ఉప్పు వేసేసుకుందాం, పచ్చిమిర్చి వేసేసుకుందాం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్నామండి. చూడండి, ఇప్పుడు కౌజు పిట్ట గుడ్లను కూడా ఇందులో కొట్టి పోసాను. వీటన్నిటిని చక్కగా కలిపేసుకుందామండి. కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఆమ్లెట్ వేసేద్దాం. ఆయిల్ వేసేసి చిటికెడన్ని ఆవాలు వేసానండి. తర్వాత ఇప్పుడు కొట్టుకున్న ఎగ్స్ అన్నీ పోసేస్తున్నాను. చూడండి, ఉడకబెట్టిన ఎగ్గే కాదండి, ఆమ్లెట్ కూడా మామూలు మామూలు ఎగ్గులాగే ఉందండి. మామూలు ఎగ్ ఎలా టేస్ట్ ఉంటుందో ఆమ్లెట్ వేస్తే అలా అలాంటి టేస్టే వచ్చిందండి. కాకపోతే కొంచెం నాటుకోడి గుడ్డు టేస్ట్ లాగా అనిపించిందండి. ఎంతో టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ కౌజు పిట్ట గుడ్లని మీరు కూడా మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా తెచ్చుకొని ఇలా వంట చేసుకొని తింటారని ఆశిస్తున్నాను.